Friends, lemon egg rice, లెమన్తో egg rice ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. మిగిలిన అన్నంతో egg rice friends. Friends, welcome to my channel Anushiva. Friends, నేను ఇవాళ ఎగ్గుతో లెమన్ రైస్ చేస్తాను ఫ్రెండ్స్. మిగిలిన రైస్తో ఎగ్ వేసి దాని ప్రాసెస్లోకి వెళ్దాము. దీంట్లోకి ఫస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేడి చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఫోర్ ఎగ్స్ అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక ఫోర్ ఎగ్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత సాల్ట్ వేసుకుందాం ఎగ్లో, కొద్దిగా ఫోర్ ఎగ్స్ సరిపోయేంత ఎగ్ సాల్ట్ వేసుకొని దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం. చిన్నగా నార్మల్గా పల్లీలు వేసుకొని లెమన్ రైస్ చేసుకుంటాం ఫ్రెండ్స్ మిగిలిన రైస్తో. అది కూడా నేను వీడియో పెట్టిన ఛానల్లో చెక్ చేయండి. ఇది ఎగ్గుతో లెమన్ రైస్ ఫ్రెండ్స్, మిగిలిన రైస్తో సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు egg lemon rice. Friends, egg fry అయ్యింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఫ్రెండ్స్, ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇందులో ఇంకా కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది లెమన్ రైస్ కాబట్టి ఓన్లీ జీరా వేసుకుంటాను ఫ్రెండ్స్. అదే ఎగ్గుతోనే వేసినా కదా, అందువల్ల నేను ఓన్లీ జీరా వేసుకుంటాను. ఎగ్గు లేకుండా పల్లీలు వేసుకుంటే అన్ని పోపు దినుసులు గిట్ల అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఎగ్గులు పగలగొట్టి పోపు దినుసులు వేస్తే అంత బాగుండదు. ఓన్లీ జీరా వేసుకున్నా. జీ కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. దీంట్లో ఒక వన్ స్పూను సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. వన్ స్పూన్ సాల్ట్, ఒక వన్ స్పూను పసుపు వేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా లెమన్ రసం తీసుకుందాం. ఒక రెండు మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఫ్రెండ్స్, ఇందులో అన్నం ఇట్లా పొడి పొడి వేసుకొని ఇందులో వేసుకుందాం. నేను చలన్నం తీసుకుంటాను ఫ్రెండ్స్. వేడన్నంతో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మిగిలిన రైస్తో ఇలా టేస్టీగా చేసుకోవాలనుకుంటే ఇలా మిగిలిన రైస్తో ఇలా చేసుకోవచ్చు. ఎగ్గుతో చేసుకోవచ్చు, నార్మల్గా పల్లీలతో చేసుకోవచ్చు. మనం ఇంత ముందుకు ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చక్కగా అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై వేడి చేసుకున్నా చక్కగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్టయితే నా ఛానల్ని ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Bye friends.